సుమారు లక్ష యాభై వేల ఖర్చుతో గుడుకు వెళ్లే దారి పక్కన వేసిన చెట్లను బ్రహ్మోత్సవాల పేరుతో కొట్టేశారని గంగపట్నం గ్రామస్తులు కేతిరెడ్డి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ ప్రముఖ పుణ్యక్షేత్రమైన చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద దారికి రెండు వైపులా సుమారు లక్ష యాభై వేల రూపాయల ఖర్చుతో చెట్లు నాటించానని, అలాగే ఆ చెట్లకు ట్రీ గార్డులు కూడా ఏర్పాటు చేశామని, అలాగే అవి సంవత్సరం పాటు ఎదుగుదలకు సొంత ఖర్చులతో బాగోగులు చూశామని తెలిపారు. సుమారు లక్ష యాభై వేల ఖర్చుతో గుడికి వెళ్లే దారి పక్కల వేసిన చెట్లను బ్రహ్మోత్సవాల పేరుతో కొట్టివేశారని గంగపట్నం గ్రామస్తులు కేతిరెడ్డి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద దారికి రెండు వైపులా సుమారు లక్ష యాభై వేల రూపాయల ఖర్చుతో చెట్లు నాటించానని, అలాగే ఆ చెట్లకు ట్రీ గార్డులు కూడా ఏర్పాటు చేశామని, అలాగే అవి సంవత్సరం పాటు ఎదగదలకు సొంత ఖర్చుతో బాగోగులు చూశామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఎటువంటి అడ్డం లేని దూరంగా ఉన్న ఈ చెట్లను కొట్టేశారని తెలిపారు. అలాగే గుడి ప్రాంగణంలో ముఖ్యమైన రోజుల్లో ప్రైవేటు వ్యక్తులు దందాలు నిర్వహిస్తున్నారని, అటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని కోరారు. వీటిపై బాధ్యత వహించాల్సిన స్థానిక దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏమీ పట్టనట్లు ఉన్నారని తెలిపారు. అలాగే దేవాలయం బ్రహ్మోత్సవాలలో స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవంలో వినియోగించిన ముత్యాలను ఓ ప్రైవేటు వ్యక్తి దేవాలయం వద్ద నుంచి తీసుకువెళ్లి ఇష్టానుసారంగా కొంతమందికి పంచి నియమ నిబంధనలను ఉల్లంఘించారని, వీటన్నిటికీ దేవాలయ కార్యనిర్వహణాధికారి బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని అన్నారు. వీటన్నిటిపై సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. అలాగే కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి అత్యధిక మెజారిటీతో గెలుపు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని అన్నారు.
మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే గారికి, మొట్టమొదటిసారిగా మహిళా ప్రాతినిధ్యం వహిస్తున్న కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నా నా తరపున శుభాకాంక్షలు. The same time నేను ఈసారి చెప్పాలనుకున్నది ఏంటి అంటే, దేవాలయం దగ్గర లాస్ట్ టైం జాతర జరిగినప్పుడు కళ్యాణోత్సవం రోజు ఎమ్మెల్యే గారు భక్తితోటే ఒక రెండు కిలోల ముత్యాలు పంపించారు పూజ కోసం, కళ్యాణోత్సవం తలంబ్రాల కోసం. ఆ తలంబ్రాలు ముత్యాలు ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఈవో గారు హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా ఎవరో ప్రైవేట్ వ్యక్తులు తీసుకువెళ్ళి ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఎమ్మెల్యే గారికి కొన్ని ఇచ్చి మిగతావి భక్తులకు పంచాల్సింది పోయి అసలు ఎవరికి పంచకుండా ఈ ప్రైవేటు వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది దేవాలయం దగ్గర. వీటిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్ the same time మేము నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఏరియా అంతా భక్తులకి నీడ కోసం ఈ ఏరియా అంతా మేము చెట్లు వేసాము. నాలుగు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అడ్డం రాని చెట్లు ఈ సంవత్సరం అడ్డం వచ్చి చెట్లన్నీ కొట్టేశారు. ఎందుకు కొట్టేశారో తెలియదు. ఈ వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటంటే దేవాలయం దగ్గర ఈవో చేయాల్సిన బాధ్యతలు ఈవో చేయట్లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయాల్సిన బాధ్యతలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయట్లేదు, ఎవరు ప్రోటోకాల్స్ ఫాలో అవ్వట్లేదు, ఎవరు చూసినా ప్రైవేట్ వ్యక్తులు రావడం, ఆ పార్టీ వస్తే ఆ పార్టీ ప్రైవేట్ వ్యక్తులు, ఈ పార్టీ వస్తే ఈ పార్టీ ప్రైవేట్ వ్యక్తులు వస్తారు, వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటా పోతారు, ఫ్రాడ్ పనులు ఫ్రాడ్లు చేసుకుంటా పోతా ఉన్నారు. అట్ the same time నేను చెప్పేది ఏ భక్తులైనా సరే దేవాలయం దగ్గరకు వచ్చే వాళ్ళు ప్రశాంతత కోసం వస్తారు, కానీ ఇట్లాగా ఈ చుట్టూ అడ్డదిడ్డమైన కన్స్ట్రక్షన్స్ కట్టేసి భక్తులకి ఇబ్బంది కలిగించే విధంగా, అదేం దేవాలయం దగ్గరికి ఎవరైనా ప్రశాంతత కోసం వస్తారు, కానీ ఇట్లా చూస్తూ ఉంటే ఏదో షాపింగ్ మాల్కి వెళ్తున్నట్టుంది, కానీ దేవాలయం దగ్గరికి వెళ్తున్న ఫీలింగ్ అయితే మాకైతే రావట్లేదు.